Hi.
Happy birthday to you.
Thank you.
Jyothi, నువ్వు ఎవరి కోసం పుట్టావో తెలుసా?
ఎవరి కోసం?
నా కోసం.
మీరు కూడా నా కోసమే పుట్టారు.
<laughs>
మీరిద్దరూ మా కోసమే పుట్టారు తెలుసా?
మీరిద్దరూ మా కోసమే పుట్టారు.
Uncle, aunty. ఏమండి, నిద్రపోతున్నారా?
నువ్వు పక్కనుంటే నిద్ర ఎలా వస్తుంది?
తీయ తీయని కలలు కంటున్నారా?
నీలాంటి అందాల రాసి ఒళ్ళో ఉంటే కలలెందుకో?
ఇప్పుడు టైం రెండయింది, వెళ్ళి పడుకో బుజ్జి. నిద్రపోకపోతే ఆరోగ్యం చెడిపోతుంది.
నిన్ను నిద్రపోనివ్వను, నేను నిద్రపోను. ఈ రాత్రంతా ఆటలే.
ఆ ఆటలన్నీ నాకు తాళి కట్టిన తర్వాతే.
నేనిప్పుడే అది అడిగానా? ఫూల్. మాకు మాత్రం మంచి చెడు తెలియవా? మీకు మాత్రమే తెలుసా? నువ్వు చెప్పేది లవ్ స్టోరీలో వచ్చే లాస్ట్ పేజ్, నేనడిగేది లవ్ స్టోరీలో వచ్చే ఫస్ట్ పేజ్.
బుజ్జిగా, ఈ లవ్ స్టోరీ పుస్తకాలన్నీ పేరు వినగానే భలే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. తమాషాగా చదువుదామని ఫస్ట్ పేజీ తిప్పితే అది లాస్ట్ పేజీ వరకు తీసుకుపోయి వదులుతుంది. అంచేత అంచేత సో సారీ, గుడ్ నైట్.
అంచేత నువ్వు నిద్రపోతావా?
అవును, నిద్రపోతాను.
ఇప్పుడే?
ఇప్పుడే.
ఇక్కడే?
ఇక్కడే.
ఈ బెడ్లోనే?
ఈ బెడ్లోనే.
ఒంటరిగా?
అవును, ఒంటరిగా. ఆ జాలీగా.
జోలీగా? పోవే. జంప్.
Happy
Happy happy happy birthday, happy birthday to my love. La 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 la. Happy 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 birthday.
Jyothi, Jyothi,
ఎక్కడా?
అలా దిక్కులు చూస్తున్నావేంటి? నేనే పెద్ద పులిని మాట్లాడుతున్నా.
అది సరే, పులి ఎక్కడి నుంచి మాట్లాడుతుంది? జూలోంచా?
జూలోంచి కాదు, బుక్కులోంచి.
బుక్కులోంచా?
ఆ, అక్కడ భగవద్గీత ఉంది కదా, అది ఓపెన్ చేయి.
హాయ్, రేడియో.
అది రేడియో కాదు, వైర్లెస్ సెట్.
వైర్లెస్ సెట్టా?
పక్కనున్న బాక్స్లో ఇయర్ ఫోను, మైక్రోఫోను ఉన్నాయి.
అవును ఉన్నాయి.
ఇయర్ ఫోన్ తీసుకుని నీ చెవిలో పెట్టుకో.
ఓకే.
మైక్రోఫోన్ తీసుకుని నీ ట్రాక్ సూట్లో దాచుకో.
తర్వాత?
ఆ పుస్తకం తీసుకుని తిన్నగా గ్యారేజ్కి వచ్చేయి.
సరే.
ఫ్రెండ్, నీ చావుకి మత్తు మందులే కారణం అని చెప్తున్నారు. ఆ మత్తు మందుని అంతం చేయకుండా వదిలిపెట్టాం. ఇది ఒట్టు.
చిన్న పిల్లల ఆటలేమిటి?
ఇది పిల్లలాట కాదు, వయస్సు పోరాటం. ఇలా చూడు జ్యోతి, ఒక వైర్లెస్ సెట్ నీ దగ్గరుంది, ఒక వైర్లెస్ సెట్ నా దగ్గరుంది. ఇకపై మనిద్దరం, నే పోలీస్ స్టేషన్లో ఉన్నా సరే, నువ్వు రైల్వే స్టేషన్లో ఉన్నా సరే, నే రోడ్లో ఉన్నా సరే, నువ్వు ఇంట్లో ఉన్నా సరే, నేను బాత్రూంలో ఉన్నా సరే, నువ్వు బెడ్రూమ్లో ఉన్నా సరే, హ్యాపీగా జాలీగా మాట్లాడుకోవచ్చు. That means ఈ నిమిషం నుంచి all India love station start. ఇకపై ఇరవై నాలుగు గంటల సేపు మన లవ్ ప్రోగ్రామ్సే.